Hello friends, Brahmamudi serial June eighteenth ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో నిశ్చితార్థం అయిపోయింది కదా, తర్వాత రోజు ముహూర్తం పెడతారు. అండ్ అలాగే యామినిని చెక్ పెట్టడానికి అప్పు ప్లాన్ అయితే వేసిందనమాట. ఒక ఒక రౌడీని తీసుకొచ్చి యామిని కుట్రట్టు చేసే ప్లాన్ అయితే చేస్తుంది అనమాట. ఈరోజు ఎపిసోడ్ జరగబోయేది ఇదే. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోతాం అనమాట. ఇంకా పంతులు పెళ్లి రేపు అని ఫిక్స్ చేసేసరికి వీళ్ళు మెహందీ, సంగీత్ ఇవన్నీ చేసుకుంటూ ఉంటారనమాట. అయితే రాజ్ మాత్రం బాధపడుతూ ఉంటాడు ఒక చోట నిలబడి. అప్పుడే రాజ్ దగ్గరికి ఇంద్రాదేవి, అపర్ణ అతని దగ్గరికి వెళ్ళి, ఏంటి బాబు, ఏంటి రామ్, ఏమనుకుంటున్నావు అసలు ఈ పెళ్లి విషయంలో ఏ నిర్ణయం తీసుకున్నావు అంటూ అర అడుగుతారనమాట. ఏ నిర్ణయం తీసుకోవాలన్నా యామిని ఏం చేసుకుంటుందని భయంగా ఉంది అంటాడు. ఒకళ్ళేమో అది అంటున్నారు, ఒకళ్ళు వాళ్ళు వీళ్ళ గురించి ఎందుకు నువ్వేమనుకుంటున్నావు అంటే దాన్ని చెప్తారనమాట. ఇది రాజ్ ఇంత ఇంతలో మెహందీ ఏర్పాట్లు జరుగుతుంటే వైదేహి, అల్లుడు గారు అంత దూరంగా నిలబడ్డారు ఏంది, రండి యామినికి మెహందీ పెట్టాల్సింది మీరే రండి అని పిలుస్తుంది. నాకు రాధాత్తయ్య గారు అంటాడు అనమాట. ఇక్కడ ఏమైనా పోటీలు జరుగుతున్నాయా? అదేం లేదు, మీరు పెళ్లి కాబోయే పెళ్లి కాబోయే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు పెళ్లి కొడుకు పెళ్లి కూతురుకు పెడితే మంచిది అని ఏదో చెప్తుందనమాట ఆవిడ. అమ్మాయికి మీరే పెట్టాల్సింది రండి అని పిలుస్తుంది. ఇంకా రాజు అపర్ణ ఇంద్రాదేవి వస్తారనమాట. వెళ్ళు రామ్, నీకు కాబోయే భార్యకి నువ్వే మెహందీ పెట్టాలట అని వెటకారం చేస్తారనమాట. ఇంకా రాజు రండి బాబు రండి బాబు అని వైదేహి పిలుస్తూ ఉండగానే రాజు వాళ్ళ దగ్గరకు వచ్చేస్తాడు. యామి నవ్వుతూ కూర్చొని అక్కడే కూర్చొని నాకు మెహందీ పెట్టడం రాదని అని రాజు వైదేహితో అంటుంటే, అయ్యో అల్లుడు గారు ఇది ఏమన్నా పోటీనా, మీరు మీకు కాబోయే భార్యకు మీకు వచ్చినట్లే పెట్టండి, ఇది ప్రతి భార్యకు ఓ మంచి జ్ఞాపకం అవుతుంది, రండి అల్లుడు గారు అని పిలుస్తుంది. ఇంకా రాజు వెళ్ళబోతుంటే కళావతి అప్పుడే వస్తుందనమాట. కళావతి ఈయన మంచి చూపులు చూసుకుంటారనమాట. ఒక ఎక్స్ప్రెషన్స్ అయితే జరుగుతాయి ఆవిడేదో బాధపడిపోతున్నట్లు. ఓ రామ్ గారు యామినికి మెహందీ పెడుతున్నారా, తనకు చాలా ఆశపడుతుంది వెళ్ళండి అంటుంది అనమాట. కావాలని ఇంకా రెచ్చగొడుతుంది కళావతి. ఇంకా రాజు బాధగా మనసులో నా మీద కోపం ఇలా తీర్చుకుంటున్నారా కళావతి గారు అనుకుంటూ వెళ్ళి కూర్చుంటాడు అనమాట యామిని దగ్గర. ఇంకో పక్క అపర్ణాదేవి అప్పు దగ్గరికి వెళ్ళి, ఏంటి ఏదో యామిని వచ్చేసింది, ఏదో ప్లాన్ అన్నావు, ఏం జరగడం లేదా, మెహందీ పెట్టడానికి రాజు కూడా వచ్చేసాడు అంటుంది కంగారుగా. వచ్చినా మెహందీ పెట్టించుకోవాలి కదా అత్తయ్య, ఏం జరుగుతుందో మీరే చూడండి అని అప్పు ఇద్దరు కుసగుసలాడుకుంటారు అనమాట, అప్పు అపర్ణ. అప్పుడే శేషు అనే అతన్ని బండి మీద కిల్లర్ షేక్ బాండ్ తీసుకొని వస్తాడనమాట. ఆ షేక్ బాండ్తో శేషు చెప్పింది, శేషు అంటే కానిస్టేబుల్ అనమాట. ఆ కిల్లర్ వాడి పేరు షేక్ బాండ్. చెప్పిందంతా గుర్తుంది కదా, కావ్య గారిని చంపమని చెప్పింది యామిని అని నిరూపిస్తే ఈ కేసు నుంచి బయటపడతావు, లేదంటే నువ్వే ఇరుక్కుంటావు అంటాడనమాట. వెంటనే ఆ షేక్ బాండ్ శేషుతో, సార్ నేను చెప్పాను కదా సార్ ఆల్రెడీ అప్రూవల్గా మారుతాని, భయపడకండి, నా ఫోన్ ఇవ్వండి అంటే, నా ఫోన్ ఎందుకు, నీ ఫోన్ ఎందుకు, నా ఫోన్లో చేసుకో అంటే అసలే యామిని వాడికి అనుమానం ఎక్కువ, మీ ఫోన్తో చేస్తే డౌట్ వస్తుంది అంటాడనమాట. దాంతో కానిస్టేబుల్ శేషు ఫోన్ ఇవ్వగానే ఫోన్ చేస్తాడు యామినికి. అయితే మెహందీ కోసం రాజుముని చేయి చాపిన యామిని ఫోన్ చేసే షేక్ బాండ్ అని తెలిసి అక్కడే బిత్తరపోయి వీడిని పోలీసులు అరెస్ట్ చేశారు కదా, అదేంటి వీడు ఫోన్ చేస్తున్నాడు అంటూ బాబా అర్జెంట్ కాల్ అంటూ లిఫ్ట్ చేస్తుంది అనమాట.
మేడం నేను పోలీస్ స్టేషన్ నుంచి బెయిల్ మీద బయటకు వచ్చాను, దేశం వదిలి పారిపోకపోతే నన్ను అరెస్ట్ చేస్తారు మళ్ళీ, దానికి మీరు సహాయం చేయాలంటాడు. అవునా సరే మీకు చెప్పలేదు కదా, నాకు ఈరోజు అట్టి కవర్ చేయడానికి మాట్లాడుతుంది అనమాట. నాకు పెళ్ళి ఫిక్స్ అయిందండి, రేపే నా పెళ్ళి, నేను మీకు తర్వాత కాల్ చేస్తా అంటుంది అనమాట యామిని. పక్కన ఇబ్బంది పడుతూ ఉంటుంది, ఎందుకంటే ఆ మాటలు అక్కడ ఉన్న వాళ్ళంతా ఎవరైనా వింటారేమో అని చెప్పి. మేడం రేపు నా అరెస్ట్ అంటుంటే అంత కూల్గా పెళ్ళి అంటారేంటి, నేను బయటే ఉన్నా, మీ ఇంటి బయటే ఉన్నాను, వస్తారా లేక నన్నే స్టేషన్కి వెళ్ళి మీ గురించి చెప్పి లొంగిపోమంటారా అంటాడనమాట. సీరియస్గా బెదిరిస్తాడనమాట షేక్. అయ్యో అవునా వస్తున్నాను అంటే యామిని రాజ్కి చెప్ ఫోన్ పెట్టేసి, ఏంటమ్మా ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నట్టు, లేదు పని ఉంది వెళ్తాను, ఫ్రెండ్ వస్తుందంటే వెళ్తాను అంటే, బావా చాలా ముఖ్యమైన పని వెళ్ళాలి అంటూ వాళ్ళ అమ్మ నాన్న వద్దన్నా కూడా వెళ్ళిపోతుంది అనమాట. అయినా ఇదేంటి పెళ్ళి మెహందీ అనగానే ఇలా వెళ్ళిపోతుంది, ఇప్పుడు దాకా నువ్వే పెళ్ళి పెళ్ళి అన్నది ఇప్పుడు వెళ్ళిపోతుంది ఏంటని వీళ్ళ అమ్మ నాన్న అనుకుంటారనమాట. వెళ్ళి ఆ షేక్ బాండ్ని కలుస్తుంది. కప్పు కవి కూడా వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో వెళ్ళాలని దాక్కొని వింటూ ఉంటారనమాట వాళ్ళ మాటలు. నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు, నేను చూస్తే ఆ కావ్యరాజు గుర్తుపడతారు కదా, ఎందుకు వచ్చావు అంటే యామిని తిడుతూ ఉంటే, మేడం నాకు కోటి రూపాయలు కావాలి, మీరు ఈ కేసులో ఇరుక్కోవద్దంటే నాకు డబ్బు ఇవ్వాల్సిందే, లేదంటే మీ గురించి మొత్తం పోలీసుకి చెప్పేస్తానని ఆ రౌడీ బెదిరిస్తాడనమాట. సరిగ్గా అప్పుడే వాళ్ళ అమ్మా నాన్న వస్తారు. ఆ మాటలు వినేస్తారు. అసలు ఎవరితను, ఏం జరుగుతుంది ఇక్కడ, నిన్న అంత పెద్ద మొత్తం అడుగుతున్నాడు ఏంటని వాళ్ళ నాన్నగారు సీరియస్ అవుతారంట, యామిని వాళ్ళ నాన్నగారు. వెంటనే యామిని నీకు ఇవన్నీ తర్వాత చెప్తాను డాడీ అంటూనే, ఏ నువ్వు వెళ్ళిపో, ఈవినింగ్ కల్లా నీకు డబ్బు ఇస్తానని ఆ రౌడీ షీట్ని పంపించేస్తుంది అనమాట యామిని. వాడు వెళ్ళగానే కవి అప్పు వాళ్ళు కూడా, ఏంటి యామిని అన్నయ్య నీకు మెహందీ పెడతానంటే ఇక్కడ ఉన్నావేంటి, అక్కడ అన్నయ్య ఒంటరిగా వదిలేశారు ఎందుకు అంటారనమాట. కావాలని రెచ్చగొడతారనమాట. ఇక యామిని వెంటనే అప్పు తెలిసి వారికి సెండ్ ఆఫ్ ఇవ్వ తెలిసిన వారికి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వచ్చాము పదండి డాడీ అని అప్పు కవిల ముందు నటిస్తుంది అనమాట. వాళ్ళ పేరెంట్స్ గదిలోకి తీసుకెళ్ళి జరిగింది చెప్పి కోటి రూపాయలు కావాలి డాడీ అని అడుగుతుంది అనమాట. ఇలాంటి పనులకు నేను డబ్బులు ఇవ్వాలా, ఇంకొకసారి ఇలాంటి పనులు చేసావంటే ఊరుకోను అని గట్టిగా అరుస్తాడనమాట. డాడీ ఇంక చేయను ఈసారికి ఇవ్వండి అంటుంది యామిని. దాంతో కోపంగా రఘునందన్ గారు సరే ఏర్పాటు చే తనలే చేయడానికి వెళ్తాడనమాట. అతడు వెనకాలే వాళ్ళ ఆవిడ వైదేహి కూడా వెళ్ళిపోతుంది. అయితే వీళ్ళు రాహుల్ రుద్రాణి ఇంట్లోకి వచ్చి వెతుకుతూ ఉంటారనమాట. ఎంతసేపటికైనా యామిని కనపడకపోయేసరికి ఆ గది తలుపు తీసి వెళ్ళడంతో యామిని వెతుకుతున్న రుద్రాణి రాహుల్ కనిపిస్తుంది. వెళ్ళి లోపలికి వచ్చి తలుపేస్తారనమాట. ఏంటి ఈ రుద్రాణి రాహుల్ లోపలికి వచ్చి యామినితో మాట్లాడుతుంటే యామిని మాత్రం కోపం, ఇప్పుడా మీరు వచ్చేది, మీరుండి ఉంటే ఇంతవరకు నా పెళ్ళి ఆగేది కాదు కదా, ఇప్పుడు వచ్చి సహాయం చేసి మీ పెళ్ళి ఎలాగైనా జరగకుండా మేము ఆపుతాం, ఆపకుండా చూస్తాము అని చెప్పి ఉంటే ఇప్పటి వరకు ఆగిపోయింది, ఇప్పుడా మీరు వచ్చేదని తిడుతుంది అనమాట. ఇప్పుడు వచ్చి సహాయం చేస్తా అంటున్నారా అని గట్టిగా తిడుతుంది. ఇంతలో వైదేహి వచ్చి బేబీ అమ్మ రెడీ అవ్వాలి రా వెళ్దామని చెప్పి తీసుకెళ్తుంది అనమాట. వెంటనే రుద్రాణి యామినికి ధైర్యం చెప్తుంది, ఈ పెళ్లి జరుగుతుంది నాది మాట అంటూ గట్టిగానే చెప్తుంది అనమాట.
ఇంకా తర్వాత ఈవినింగ్ సంగీత్కి కావ్య నీట్గా మంచి చీర కట్టుకుని రెడీ అయ్యి వస్తుందన్నమాట. ఇంకా స్వప్న చూసి ఏంటి నువ్వు పెళ్లి కూతురులా తయారయ్యావు, అసలు ఏం చేస్తున్నావు, నీ పక్కనంటే నాకు టెన్షన్ చచ్చిపోతున్నాను, అక్కడ మీ ఆయన్ని వేరే అమ్మాయి పెళ్లి చేసుకుంటే నువ్వు ఎంత కూల్గా ఎలా ఉన్నావు అంటే ఊరుకోక కూల్గా ఉండు, ఏది జరిగేది అది జరుగుతుంది అంటే ఏంటంటే పెళ్లి జరగదని అనుకుంటున్నావు అంటే అవునాక్క నేను అనుకుంటున్నాను అని చెప్తున్నా. బా నీ కాన్ఫిడెన్స్కి నీ ఓవర్ కాన్ఫిడెన్స్కి నా వల్ల కాదు, అదిగో మీ రాజా వస్తున్నాడు చూడు అని చెప్పి రాజుని చూపిస్తుంది అనమాట. ఇంకా రాజుని చూసి కావ్య పారిపోతుంటే పా రాజు పాట పాడతాడు, పారిపోకే పిట్ట ఆగనంటే అట్ట అని చెప్పేసి. ఏంటి రామ్ గారు నన్ను చూసి పాటలు పాడుతున్నారు, అసలు మీరు ఏమనుకుంటున్నారని చెప్పి ఆయనతో చి చిన్నగా చిలిపి తగాదాలు లాంటివి గొడవ పెట్టుకుంటుంది అనమాట. ఇంకా ఈ రోజుతో సీరియల్ అయిపోయింది. ఇంకా అందరూ సంగీత్కి ఇన్వైట్ చేస్తూ ఉంటారు, సంగీతంలో డ్యాన్స్లు వేస్తూ ఉంటారు. ఈరోజు సీరియల్ అయిపోయింది. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే ఆ డ్యాన్స్లు వేసుకుంటూ వేసుకుంటుండగానే ఇతడు కోటి రూపాయల కోసం వస్తాడు అనమాట. ఆ షేక్ బాండ్ ఆ షేక్ బాండ్ వచ్చినప్పుడు ఇత ఈ యామిని రాజుతో కరెక్ట్గా డ్యాన్స్ చేయాలనుకునే టయానికి అతను ఫోన్ చేసేసరికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోవడం ఇదేంటి తిని వెళ్ళిపోయింది, ఇప్పుడు నా మనవడితో ఎవరు డ్యాన్స్ చేస్తారో, ఆ రాజు ఒక్కడే ఉన్నాడు అంటే నా మనవరాలు ఉంది కదా తను చేస్తుంది అని ఇందిరాదేవి గారు అంటారనమాట. ఇంకా అలాగే రాజు కావ్య ఇద్దరు డ్యాన్స్ చేస్తారు. ఇంకా ఈ ఇటు పక్క యామిని ఏమో అతనికి డబ్బులు ఇవ్వడానికి వెళ్ళి కవి అండ్ అప్పు వీళ్ళు వీడియో తీసుకుంటారు. మరి రుద్రాణి రాహుల్ వచ్చారు కదా, మరి వీళ్ళ ప్లాన్ ఏదైనా చెడగొడతారా, వీళ్ళు ప్లాన్ చేసి మరి యామిని ఇరికించాలని చూసారు కాబట్టి వీళ్ళ ప్లాన్ని చెడగొట్టి యామిని రాజు పెళ్లి జరిగేలా చూస్తారా అనేది నాకైతే డౌట్గా ఉంది. మీకు కూడా అలాగే అనిపించినట్లయితే మన ఛానల్కి ఈ వీడియో కింద కామెంట్ రాయండి. అండ్ అలాగే ఈ వీడియో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా కామెంట్ అయితే రాయండి. నేను అడిగిన క్వశ్చన్ రైటర్ రాగా రుద్రాణి అండ్ రాహుల్ ఇద్దరు కలిసి యామిని పెళ్లి జరుపుతారా లేదంటే ఆపుతారా అనేది చెప్పండి. ఈరోజు episode thank you so much for watching.